ఈరోజైతే మన మిద్దె తోటలో కూరగాయలు పువ్వులు హార్వెస్ట్ చేశాను. ఇంకా అన్నీ తీసుకొచ్చి ఇలా కృష్ణయ్య ముందు పెట్టాను. ఇంకా కూరగాయల వీడియో అయితే మీకు ముందు కానీ ఈ వీడియో తర్వాత కానీ వస్తుంది. ఇంక ఈరోజు కూడా మన మిద్దె తోటలో బియ్యం బుట్టెడు బంతిపూలు దొరికాయి. బంతిపూలతో పాటు మరికొన్ని రంగురంగుల అందమైన ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఈరోజు మన మిద్దె తోటలో అయితే పువ్వులు హార్వెస్ట్ చేసుకుందాము.
గులాబీలు మంచిగా పోస్తున్నాయి.
అలాగే బంతి మొక్కని స్టెమ్స్ కట్ చేసి పెడితే వేర్లు ఎంత బాగా వస్తాయి, ఎలా నాటుకోవచ్చు అన్నది కూడా చూపిస్తాను. అలాగే మనం ఇంట్లో ఉండే ధనియాలతోటే కొత్తిమీరను పెంచుకోవచ్చు అనుకొని బోల్డ్ అన్నిసార్లు ట్రై చేశాను. నాకైతే అస్సలు మొలకలు రాలేదు. అప్పుడు నేను ధనియాలు ఎక్కడ తెప్పించాను, ఎలా చల్లాను, అలాగే అవి ఎలా మొలకలు వచ్చాయి అన్నది కూడా ఈ వీడియోలో చూస్తారు. మీరు కూడా నాలాగే ఇంట్లో ఉన్న ధనియాలు చల్లి మొలకలు రాకపోతే కనుక మీరు కూడా నేను చల్లినటువంటి ధనియాలను తెప్పించుకొని ఒకసారి తప్పకుండా ఇలా చల్లి చూడండి.
సరే, చూసారు అసలు గులాబీలు, తీగ గులాబీ అనమాట. ఎంత బాగున్నాయో అసలు. మొన్నటిదాకా అసలు చెట్టు అయితే అసలు ఎదగనే ఎదగల, భలే ఉంది. సరే స్టార్ట్ చేద్దాం వీడియో. హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ మొక్కలు అవి బాగున్నాయా? అయితే ఈరోజు వీడియో వచ్చేసి మన గార్డెన్లోకి వచ్చేసాం, మన మిద్దె తోటలోకి. ఇంకా పువ్వులు ఉన్నాయి, కొన్ని బంతి పూలు హార్వెస్ట్ చేసుకున్నాము. రకరకాల పువ్వులు చూసారు కదా, అసలు తీగ గులాబీ ఎలా పూస్తున్నాయో. కలర్లు కూడా ఇది ఇచ్చేటప్పుడు ఒక కలర్ ఉంటుంది, తర్వాత ఒక కలర్ ఉంటుంది. చాలా అందంగా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడైతే చూడటానికి. సరే పూలు హార్వెస్ట్ చేసుకుందాం మనము. బంతి పూలు, తురక బంతి పూలు ఇవన్నీ ఉన్నాయి, వీటిని హార్వెస్ట్ చేసుకుందాము. ఇంకేంటంటే నేను చాలా సార్లు నుంచి మన మిద్దె తోట మొదలేసిన దగ్గర నుంచి కూడా మనం కొత్తిమీర వేయటానికి ప్రయత్నిస్తున్నా. ఇంట్లో ఉన్న కొత్తిమీర ధనియాలే మొలుస్తాయి అని చాలా వీడియోస్లో చూసాను నేను. బోల్డ్ అన్నిసార్లు రకరకాలుగా ప్రయోగం చేశా. ఇది చేసే ఇది చేయలేదని లేదు, ఏ రకంగా చేసినా ఒక్క మొక్క కూడా మొలిపించలేకపోయా. వాళ్ళకి ఎలా మొలుస్తున్నాయో నాకు అర్థం కాలేదు. సరే మా ఇంటి ముందు ఆకుకూరలు తెచ్చి ఆయన ఉంటారు, ఆయన్ని అడిగాను, ఇట్లా మా నాకు కొత్తిమీర మొలవట్లేదండి, ఏం చేస్తారు మీరు అని అడిగా. అడిగితే ఇళ్లల్లో అవి మొలవమ్మా, అవి వేరే ఉంటాయి అన్నారు. అంటే మరి మీ దగ్గర దొరుకుతాయా అన్న. ఆ ఊర్లో బాగా ఎక్కువగా ఆకుకూరలు పండిస్తారు అంటే ఆ దొరుకుతాయి అన్నారు. సరే తెచ్చి పెడతారా అంటే తెచ్చి పెట్టారనమాట ఒక పావు కేజీ. ఈ వేరే ఉంటాయి అంట. అంటే నాలాగే ఎవరైనా కొత్తిమీర వేసుకొని మొలవకపోతే ఇట్లా ట్రై చేస్తారని చూపిస్తున్నా, వేరే కారణం ఏం కాదు. ఇదిగోండి మన ఇంట్లో ధనియాలు ఒకలాగా ఉంటాయి, ఈ ధనియాలు ఒకలాగా ఉంటాయి.
అయితే ఇంతకన్నా ముందే ఏం జరిగిందంటే, మా వారిని షాప్లో ఒకసారి షాప్లో ప్యాకెట్ కూడా తెప్పించేసాం, అప్పుడు కూడా మొలవల ఎందుకో మరి. మొన్న కూడా మళ్ళీ ఒకసారి ఈ తెప్పించక ముందు ఒక ప్యాకెట్ తీసుకురండి మళ్ళీ ఒకసారి చూద్దామంటే తీసుకొచ్చారు మా వారు. సరే అని చల్లే, అవి చల్లే మామూలుగా చల్లేసా, ఇంకా వాటిని నలపటం ఏం చేయలే, ప్యాకెట్లో తెచ్చి తెచ్చినట్టు చల్లేసా. అవి మాత్రం మొలిసినాయి, మరి ఎట్లా మొలిసినాయో తెలీదు. అవి కూడా ఇట్లనే ఉన్నాయి మనకి చూడటానికి ఇట్లా సన్నగా. మామూలుగా మనం ఇంట్లోకి వాడుకునే ధనియాలు ఎలా ఉంటాయి అంటే లావు లావుగా ఉంటాయి కొంచెం, వీటి మీద డబల్ సైజు ఉంటుంది. వాటిని పప్పులు చేసి చూసా, నానబెట్టి చూసా. చా ఇక అసలు నేను ఏ వీడియోలో కొత్తిమీర ఎట్లా తేలిక మొలుస్తుంది అన్నది చూశాను, అన్ని రకాలుగా ట్రై చేశాను, నాకైతే మొలవలేదు. రెండు మరి ముందైతే ఈ చల్లేసుకుందాం, మొలిసింది కూడా చూపిస్తాను. ఇట్లా ఎట్లా కనిపిస్తుంది, అటు ఎట్లా కనిపిస్తుంది సారు,
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ఇది రావాలి మీరు. ఇదిగోండి, ఇది చల్లే అనమాట. నేను మొన్న మా వారు తీసుకొచ్చిన ప్యాకెట్, ప్యాకెట్ పది రూపాయలు ఏమో విత్తనాలు అమ్మే దగ్గర ఉంటాయి కదా, అది తీసుకొచ్చా. అది కూడా ట్రై చేసా అంతకుముందు, కానీ అప్పుడు మొలవలేదు అస్సలు. ఇదిగోండి ఈసారి మాత్రం ఇట్లా మొలిసింది చక్కగా, చాలా వరకు మొలిసినాయి. ఎన్ని ఉంటాయి అందులో, ఇన్ని గింజలు ఉంటాయి పది రూపాయల ప్యాకెట్లు, దాదాపుగా మొలిసినాయి. ఇప్పుడే పైకి వస్తుంది. సరే ఈ తీసుకున్నాను కదా, ఈ చల్లేది మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నా. ఈ మొలిసిన తర్వాత కూడా మళ్ళీ మీకు చూపిస్తా. ఇంకా మనకు ఆశ ఎక్కువ కదా, ఒకసారి పావు కేజీ తెమ్మన్నా అనమాట. మొలిస్తే అంతకన్నా సంతోషం ఏం లేదు. ఈసారి తక్కువ తెప్పించుకోవచ్చు, ఒకసారి అయితేనే కదా ఏదైనా తెలిసేది. మట్టి అంతా ఒకసారి ఇట్లా కదిలిచ్చేసుకొని, లేకపోతే ఇంత గట్టిగా ఉండగానే జల్లకూడదు అసలుకి. మొన్న అది అసలునే జల్లే. ధనియాలు మాత్రం ఈ ధనియాలు తొమ్మిదో రోజుకు మొలుస్తాయి అంట. అతను ఏం లేదన్నాడు. మరి ఇక నాకైతే అడిగాను, ఎట్లా వేస్తారండి మీరు ఏమన్నా వేయటాల్లో కూడా మార్పులు ఉంటాయా అని అడిగాను. వీటినైనా మళ్ళీ కూడా అసలు ఎన్నిసార్లు అనుకుంటున్నారు, దాదాపు ఒక పదిహేను సార్లు ఇరవై సార్లు ట్రై చేసి ఉంటా. ఇదిగోండి మంచిగా మనం పోయిన సంవత్సరం వరి పొట్టు వేసుకున్నాం కదా, మట్టి మాత్రం మంచిగా ఉంది. అలా
మట్టి బాగా గుల్లగుల్లగా ఉంది.
ఇప్పుడు మొన్న దీన్ని ఏం చేశానంటే దాన్ని ఎట్లా వేసానో అట్లనే వేస్తాను. మామూలుగా ఇట్లయినా ఇట్లా గీసుకొని వేసుకోవచ్చు మనం. ఈ స్టోరీ అంతా ఎందుకు చెప్పానంటే నేను అదే కారణం. నాలాగే ఎవరన్నా ధనియాలు మొలవక రకరకాలుగా ఇబ్బంది పడుతుంటే ఒకటి రెండు సార్లు ఇలాంటివి తెప్పించేసి చూడండి. ఇప్పుడు వీటిని మరీ ఎక్కువ లోతుకు కూడా వేసుకోవద్దు, వీటిని ఇట్లా వేసేసుకోవటమే.
మామూలుగా చిమ్మేసి అయినా వేసుకోవచ్చు, ఇట్లయితే మనకు కొంచెం లైన్ లైన్లుగా మొలుస్తుంది. గ్యాప్ ఎక్కువ ఉందా? చాలా.
ఉమ్.
ఇప్పుడు దీని మీద మనం లైట్గా మట్టి కనిపించకుండా చల్లితే చాలు, ఎక్కువ ఎక్కువ వేయొద్దు పైన కూడా. ఇప్పుడు నేను వీటిని ఏమి నానబెట్టి కానీ ఏం చేయకుండా వేస్తున్నా. ఇదిగోండి, అందులో చల్లాక ఇందులో కూడా చల్లుతాను.
కాసిన పోసుకో ధనియాలు చాలవేమో.
ఒకసారి మట్టి మాత్రం ముందు ఇట్లా నలిపేసుకోండి. ఏదన్నా మనం వాడకుండా ఉంటే మట్టి గడ్డల గడ్డలుగా ఉంటుంది కదా, అట్లా లేకుండా ఏదన్నా తీసుకొని అయినా సరే ఇట్లా నలుపుకోండి. ఇదేంటంటే మాకు గుల్లగా ఉంది కాబట్టి మట్టి చేతితోనే కలిపేస్తున్నా. ఇదిగోండి, ఇట్లా మట్టి అనేది కొద్దిగా పక్కకు తీసుకుంటే మనం తర్వాత పైన చల్లుకోవటానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇట్లా చల్లాం, ఇట్లా చేసాక ఇక దానిలాగే మీ ఇష్టం, మీకు ఎట్లా వేసుకోవాలనిపిస్తే అట్లా వేసుకోండి. ఈసారి రౌండ్లు చూస్తున్నా, ఏది బాగా మొలుతుందో చూద్దాం. ఏం అక్కర్లేదు, మామూలుగా చల్లేసుకుంటాం అంటారా, మీ ఇష్టం. అదిగోండి, ఇది లైన్లు కుదరలేదులే, వేసేస్తున్నా.
ఉమ్, పోసేయ్.
ఇంక ఇప్పుడు మనం ఇట్లా చల్లుకున్నాక ఇవి ఏం కావు, ఒక మూడు నాలుగు నెలల పాటు వాడుకోవచ్చు. మనం ఒకటి అయిపోయిన తర్వాత ఎలా కొత్తిమీర అయిపోయిన తర్వాత తీసేస్తాం కదా, మళ్ళీ ఇంకొక టబ్బుల్లో చల్లుకుంటే సరిపోద్ది. ఇదిగోండి, మరీ మందం వేయకుండా మట్టి అనేది కొంచెం మనకు ధనియాలు కనిపించకుండా వేసుకోండి. ఇంకా నాకు దీనిలో బాగా అనుభవం అయితే రాలేదు, నేను చేసింది దానికి చేసింది చెప్తున్నాను. అసలు ఇంట్లో అయితే ఎన్నిసార్లు ఏ వీడియో చూసి ఎట్లా చేసినా రాలే అసలు మొలక. అసలు ధనియాలు మొలిపించలేనేమో అనిపించింది నాకైతే. కొంచెం నీళ్ళు చల్దాం. ఇగోండి, మనం నీళ్ళు ఇట్లా చల్లుకోవాలి. ఎక్కడన్నా ఒకటి పైన కనిపించినా ఏం కాదులేండి. ఈ తొమ్మిది రోజులే కాదు, మొక్క మొలిసాక కూడా మనకు అది కొంచెం పైకి వచ్చిందాక ఇట్లా చిలకరించుకుంటే మొక్కలు అనేవి అవి ఇచ్చి సన్నగా ఉంటుంది కదా, అందులో కొత్తిమీర లాంటిది డెలికేట్గా ఉంటుంది కదా, పడిపోకుండా ఉంటాయి. వర్షాకాలం అయితే మరీ ఇబ్బందులే, కానీ ఇట్లా మనకి చలికాలం ఎండాకాలం అయితే ఏం కాదు. సరే, తొమ్మిది రోజుల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా.
ఎండలో మొలకలు వచ్చినాయి, ఇవి వచ్చినాయి, ఇవి కూడా రావా. రోజు మాత్రం ఎట్లనే చల్లు, ఎక్కువ చల్ల మాకు మళ్ళీ. అది ఓకే.
Very good. ఆకుకూర బొచ్చి పైన పెట్టేసి బాగుంది. పాలకూర పాలకూర పప్పు ఇప్పుడు
ఇలా చల్లని ధనియాలు చక్కగా మొలిసాయి.
నిన్నే పాలకూర.
ఇరవై రోజుల తర్వాత మళ్ళీ మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఇక్కడ ఆ క్లిప్ యాడ్ చేశాను. కొత్తిమీర ఎలా మొలిసిందో చూడండి మరి.
ఇదిగోండి, మనం కొత్తిమీర ఆ రోజు మీకు విత్తనాలు చల్లాను కదా, మీకు తర్వాత మొలిసిన తర్వాత చూపిస్తా అన్నా కదా. ఇదిగోండి, ఇది వేసి దాదాపు ఇరవై రోజుల దాకా అవుతుంది. మనకి చక్కగా మొత్తం అన్నీ కూడా మొలిసినాయి అన్నమాట. ఎవరైనా సరే ఒకవేళ కొత్తిమీర ఇంట్లో మనం వాడుకునే ధనియాలతోటి మొలవకపోతే కనుక ఇలా ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. ఇదిగోండి, ఏం దీనికి నీళ్ళు చల్లలేదేంది నేను మరి ఎందుకంటే ఎర్రగా మట్టి అట్ట పొడి బారినట్టు అయింది,
చల్లుతూనే ఉండ. అంటే ఎండగా ఎండ బాగా ఎక్కువ తగిలితే అట్ట అవుద్ది. ఇదే నీడగా ఉందిగా అది.
ఇదేం తడి తడిగా ఉంది. ఇదిగోండి, ఈ రెండిట్లో చల్లాం కదా మనం ఆ రోజు. ఇదిగోండి, ఇదొకటి ఇదొకటి చక్కగా మొలిసినాయి మనకి ఇట్లా మంచిగా బాగా వచ్చింది. ఇది దాదాపు ఒక ఇరవై రోజులు అవుతుంది వేసేసి. మనం ఇప్పుడు వాడుకోవచ్చు హార్వెస్ట్ చేసి. ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇది ఆల్రెడీ వాడుతున్నాము, అయితే రెండు మూడు సార్లు కట్ చేసాం కూడా. ఈ చెట్టు పని అయిపోయింది, బంతి చెట్టు పని. ఈ పూలు కోసేసి ఇంకా తీసేస్తాయి. తీసేసి అక్కడ మనకి కొమ్మ పెడితే స్టెమ్స్ పెడితే మంచిగా వచ్చింది, అది పెట్టేస్తా ఇందులో. అది అందులోనే పెరిగిపోతుంది. ఈ కొమ్మలు ఎరగ తీసి పెట్టచ్చు మళ్ళీ. ఇప్పుడు మనం తీస్తాం. ఇదిగోండి, ఈ కొమ్మ ఎరగదీసి గుచ్చేస్తాం మళ్ళీ ఇప్పుడు అందులో, మళ్ళీ మనకు నాటుకుంటుంది. ఇట్లా ఏమన్నా ఎండిపోయినాయి అంటే కట్ చేసుకోండి. ఈ కట్ చేసి చూపిస్తా. ఈ మొక్క తీసేసి వేరే మొక్క పెడదాం ఈరోజు. నాలుగు కొమ్మలు తీసాను, ఇంక ఇప్పుడు దీన్ని తీసేస్తున్నా, అయిపోయింది ఇంకా దీని పని. ఇంక ఇప్పుడు ఇందులో మనం మళ్ళీ ఇంకొక బంతి మొక్క పెడతాను. అక్కడ కొమ్మ నాటే కొమ్మ పెగ్గుచ్చాను, వేర్లు వచ్చినాయి చూపిస్తారండి. అది చూపించి పూలు కోసుకుందాం. చక్కగా ఇది నేను కొమ్మకు వచ్చింది, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇందులోనే పెద్దదైపోయి పూలు కూడా వచ్చేస్తున్నాయి. మీకు ఏర్లు కూడా చూపించాలని నాట్లు. అదిగోండి, చూసారు ఎంత బాగా వచ్చిందో.
ఇంక ఇందులో నాటుతున్న మొక్క తీసేసాం కదా, ఇందులో రాధా మనోహరాలు ఉంది. ఇంక ఇది కూడా ఉంటే ఇక్కడ బాగుంటుంది అందంగా ఎంట్రన్స్లో అని. ఇంకా ఉన్నాయి కొన్ని మొక్కలు, ఈ గుచ్చుతాను ఇప్పుడు. ఇంకా మిగతావి మాత్రం తర్వాత నేను విడిగా పీకి నాటుకుంటాను. మీకు చూడండి, మనం మొక్క కొమ్మ ఎరగదీసి పెడితే చక్కగా ఎంత బాగా పూలు వస్తున్నాయో. అట్లా నేను ఆల్రెడీ చూపించాను ఇలా కొమ్మలు పెట్టడం ఇదంతా, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇగో ఇవన్నీ కూడా నాటినవి, నేను కొమ్మలు నాటినవి, తర్వాత నాటుకుంటా. కాకపోతే ఇప్పుడు నాకు టైం లేదు. ఇదిగోండి ఎల్లో బంతి, ఇవన్నీ మళ్ళీ ఇవి కూడా గుచ్చుతున్నా. ఏం లేదు, ఇట్లా పెట్టేసేయటం, కొమ్మని ఇట్లా నొక్కేయటమే. ఇంక కొన్ని బంతి మొక్కలు పాతవి అయితే పాడైనవి, వాటిని తీసేసి ఇవి పెట్టుకుంటే మళ్ళీ మనకు మంచిగా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి మంచిగా వస్తాయి. ఇదిగోండి తురక బంతి కూడా చూడండి ఎంత బాగా మంచిగా బతికింది. ఇది కూడా నాటుతా వేరే దానిలో. సరే పదండి పూలు కోసుకుందాం. కూడా అయిపోయింది, దీన్ని కూడా తీసేయటం. కత్తెర పని అవసరం లేదు, కత్తెరతోటి.
చేత్తో కోయటం తేలిక.
అందులో పెద్ద పెద్దగా ఉంటే మనకు చెట్టు ఫ్రెష్గా ఉన్నప్పుడు ఎక్కడ ఏం మొగ్గలు దిగుతాయో అని భయం అనిపిస్తుంది, కానీ మనకి ఎట్లా ఉన్నప్పుడు ఇబ్బంది అనిపించదు. ఇంకా అయిపోయింది దీని బలం. చాలా బాగా పూసినాయి పూలు మాత్రం. మంచిగా అట్లా ఓపికగా కొమ్మలు కట్ చేసి పెట్టుకోండి. ఈ చెట్లు ఈ మొక్కలు అయిపోతున్నాయి పోతా అనుకున్నప్పుడు పెట్టుకోండి, మీకు మంచిగా వస్తాయి మళ్ళీ. ఏముంది మన ఇంట్లో పూసినవి చిన్నగా పూసినా పెద్దగా పూసినా ఫ్రెష్గా ఉంటాయి. ఇంత పెద్ద పెద్ద పూలు మనం మార్కెట్లో తెచ్చుకున్నా కూడా అవి తొక్కి తొక్కిడిగా ఉంటున్నాయి. మరి చిచ్చావంతుల్లాగా ఉన్నాయి ఇవి వచ్చి పసుపు. అయ్యే నట్టుకుని తింటున్నాయి టమాటాలు. చిలకలు చూసారా ఎట్లా కిస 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 సౌండ్ చేస్తున్నాయో. పూస్తున్నాయో. అయిపోయినాయి అనుకున్న తర్వాత కూడా మళ్ళీ కోసుకుంటున్నాయి ఈ మొక్కలు. ఇంక ఈసారి ఇందులో పెట్టే ఒకటి మొన్న కొమ్మ నాటి నాటుకున్నది ఇదిగోండి చూసారా, ఇప్పుడే వస్తుంది మళ్ళీ. ఇంకా అట్లా పెట్టుకుంటే మనకి అసలు ఎప్పుడూ బంతిపూలు బంతిపూలకి ఏంటంటే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి మంచిగా పోస్తాయి.
బంతిపూలు ఇంకా రెండు సార్లు వస్తాయా?
కొమ్మలు వచ్చినాయి వచ్చినట్టు తీసేసి అబ్బా ఏం తిరుగుతున్నాయి ఏం చిలకలు అసలు.
మనం లేకపోతే తినేద్దామని.
ఇంతసేపు ఉంటున్నారేంటి గార్డెన్లోనేమో, అంతేనా? అసలు ఇంతసేపు ఉంటే మా పని మేము ఎప్పుడు చేసుకోవాలి? తెల్లారిపాటికి మేము వచ్చినట్టే వస్తుంది మీరు కూడా. ఇంక ఇప్పుడు వెళ్తే మేము మళ్ళీ రేపు పొద్దునేగమ్మా వచ్చేది. మీ ఇష్టం, పండగ చేసుకోండి. అసలు చూసారా తీగ గులాబీలు, కడుపు నిండిపోతుంది కదా,
చాలా బాగున్నాయి.
ఎంత అందంగా ఉన్నాయో అసలు.
ఇంకా అన్నీ పూస్తే బాగుంటాయి. కొంత వచ్చింది.
ఫ్లవర్ బంచ్ ఉన్నట్టుంది ఇది. ఇదిగో ఇదిగోండి, ఇది కొమ్మ నాటింది.
అబ్బబ్బబ్బబ్బా అబ్బబ్బబ్బ బ్రహ్మాండంగా ఉంది. కొమ్మ నాటింది. బంతి కొమ్మ కొమ్మ పెట్టి కూడా నాటించి పండిస్తున్నావు. మరి ఎవరైనా పండించారా మరి కొమ్మలు పెట్టి?
ఎందుకు పండిస్తారు, బోళ్ళు మన పండిస్తారు.
కొమ్మలు పెట్టి నాటకం చూసావా?
చూడలేదులే కానీ నేను.
అవి అంటుకట్టం అంటారు.
ఇది
ఇప్పుడు మామిడి మొక్కలు.
అది మనకి కొత్తగా పెట్టిన కొమ్మకు పూసిన పూలు ఎంత ఉంటాయి
అరే
అసలు చూడండి.
ముద్దబంతి
అబ్బా ఇదిగో
బాగున్నాయి. కోసాయి.
ఇప్పుడు కోసేసినట్టు ఇటు ఉన్నాయి. అయిపో వచ్చింది ఇటు పని. ఇది తీసేసి అవి పెట్టుకుంటే మళ్ళీ మంచిగా వస్తాయి మనకి. ఒక రెండు నెలల్లో వచ్చేస్తాయి అనుకుంటా కదా బంతి పూలు. అది ఎన్నాళ్ళైంది పెట్టి
పెద్ద పూలేమో గుమ్మాలు కట్టుకోవడానికి పనికి వస్తుంది.
గుమ్మాలు. సరే సార్, మీరు ఎట్లా చెప్తే అట్లనే. భలే తేలిగ్గా దిగుతుంది పువ్వు కూడా, బంతి పువ్వు. అందుకే నేను పూలు కోస్తారేమో వాళ్ళు తోటల్లో వాళ్ళు కదా.
అంతే మరి, వాళ్ళు టకటక్ అయిపోతుంది. అందులో బరువు కూడా ఉన్నావుగా బంతి పూలు, లైట్ వెయిట్. అసలు పూలు అన్నాక ఏ పూలైనా లైట్ వెయిటే ఉంటాయి.
అవును, ఇప్పుడు నేను ఇక్కడ అయిపోయినాయా? ఇక్కడ కూడా ఇది కూడా పీకి నాటింది కొమ్మ, కానీ చూడండి ఇది ఎందుకో బాల మరి ఏమైంది.
అంటే గాలి ఆటలేదు దానికి, గాలి వెలుతురు తక్కువగా ఉంది.
బంతి మొక్కకు అట్లాంటివి ఉంటాయంటవా? చూడండి ఎంత బాగా వస్తాయో. అది ఈ పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి అసలు. అయ్యో దేవుళ్ళకి పెట్టుకోవచ్చు పెట్టరేమో కానీ అవి భలే బాగుంది.
ఈ చిట్టి పూలు కూడా వస్తావా?
కాస్త బంతి పూలు అయిపోయాక అయిపోద్ది. ఇంకా ఉన్నాయా?
లేవులే. అటు అటు చెట్లు ఉన్నాయి రెండు, ఇటు ఉన్నాయిగా.
అయ్యో ఈరోజు బుట్టెడు కాలేదు మనకి పూలు. ఈ పువ్వు కోసేదా?
ఇప్పుడే నాటింది.
నాటుకున్న మొక్క ఏం కాదు.
టమాటా మొక్కలేమో విత్తనాలు పడి మొలుస్తున్నాయి.
అవును
వంగ మొక్కలే మొలవట్లేదు అట్టుకుంది, అవి కూడా మొలుస్తున్నాయా?
మొలుతున్నాయిగా, అవి అవి పెట్టినయేగా టమాటాలు పక్కన బోల్డ్. నేనే ఎందుకులే మరీ ఎక్కువ అని తీసేస్తున్నా, అన్నీ అయ్యి అవుతాయి కదా. ఇదిగోండి మనకు పొయ్యి ఇక్కడ కట్టించుకోవటం వల్ల ఈ బూడిద ఉంటుంది కదా చల్లె, అదే దాన్ని ఏమంటారు, తేనె బంక తేనె బంక.
పేను బంక.
అటు వెళ్దాం, అటు వస్తా. మళ్ళీ అసలు పచ్చిమిర్చి చూసారా?
పచ్చిమిర్చి ఈ సంవత్సరమే కదా దొరుకుతుంది, పోయిన సంవత్సరం దొరకలేదు అట్టుకుంది. ఈ సంవత్సరం వేసిన వేసినందుకు ఇంట్లో దొరుకుతున్నాయి వెంటనే.
అసలు చెట్టుకి ఏదో ఫ్లవర్ బంచ్ ఉన్నట్టుంది ఇది కదా.
ఇంకో చెట్టు ఉంది కట్టు.
అటు అటు వెళ్తా, ఇటు వెళ్ళాలి కదా.
వెళ్తాడు కోసుకొని.
అడుగోసుకొని వచ్చి
సన్నజాజి పూలు అయితే పూసినవి రెండు మూడు అయినా ఎంత మంచి స్మెల్ వస్తుందో,
మొత్తం పూస్తే ఈ వీధి వీధి అంతా.
మంచి స్మెల్ వస్తుంది.
కానీ పూలు బాగుంటాయి సన్నజాజి పూలు.
మొక్కలు మనం పెంచుకోవటం వల్ల మనం ఎదుటోళ్ళకి కూడా మంచి సువాసన ఇస్తాం.
అయిపోవచ్చినాయా?
అటు ఒకటి ఉందిగా, అక్కడ ఒకటి ఉంది. అయిపోయింది ఇది, దీని పని కూడా అయిపోయింది, తీసేస్తా. అసలు చూడు ఎంత లేట్గా ఇచ్చి తీయో అసలు. అట్లా ఉంచుదాం. ఇతరకు బంతి పూలు కూడా చేస్తా ఇక్కడ తీయి. భలే ఉన్నాయి కదా. అక్కడక్కడ కవల పూలు కూడా పోతున్నాయి చూసారా, బాగుంటాయి. కారపు బంతి పూలు అంటారు వీటిని, తురక బంతి పూలు అంటారు. మేమైతే ఇదివరకు తురక బంతి పూలు అనేవాళ్ళం. ఏంటో మరి ఈ పేరు. సరే ముద్దకు పోతున్నాయి కాబట్టి ముద్ద బంతి పూలు అంటారు. ఈ కారం కలర్లో ఉంటున్నాయి కాబట్టి కారం బంతి పూలు. ఒక్కటే మొక్క ఇది, ఇంకొక మొక్క కూడా లేదు. ఒక్క మొక్కకే చూడండి ఎన్ని పూలు పూసినాయి అసలు. అసలు ఎంతంత ఎంత మొక్క అయిందో. ఈ గండ అయిపోయినాయి మనకి పూలు కోయటం కూడా.
మనం బంతి మొక్కలు నాటుకొని చాలా రోజులు అయిపోతుంది.
ఆడ మందార
పువ్వులు హార్వెస్ట్ అయితే చాలాసార్లు చేశాను. ఎండాకాలం వచ్చేసింది, పువ్వులన్నీ చిట్టి చిట్టి పువ్వులు అయిపోయాయి, పెద్ద పెద్ద ముద్దబంతి పువ్వులల్లా. అయినా కానీ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈరోజైతే ఇన్ని పువ్వులు దొరుకుతాయి అనుకోలేదు. మళ్ళీ మన మిద్దె తోటలో బియ్యం బుట్టడు పువ్వులు అయితే దొరికాయి. రంగురంగుల పువ్వులతోటి బియ్యం బుట్ట అయితే చాలా అందంగా ఉంది కదా.
టమాటా నారు కొదవలేదు. ఇందులో పది మొక్కలు ఉన్నాయి.
మన కుండీలు లేవు కానీ టమాటా మొక్కలకైతే కొదవలేదు.
టమాటా మొక్కలకు కొదవలేదు.
ఎన్ని ఇట్లయినా నాటుకోవచ్చు. ఇదిగో ఈ పొట్టల్లో కూడా ఉన్నాయి. పీకి నాటాలి ముందు అర్జెంటుగా, లేకపోతే అదేం చేస్తుందని నాకు భయం. అయిపోయి వచ్చిందా?
అయిపోయింది.
చూడండి మన గార్డెన్లో రకరకాల పువ్వులు, బంతి ముద్ద బంతి పూలు, పసుపు కలరు, ఆరెంజ్ కలరు, అలాగే పెద్దది పింక్ కలర్ మందారం, వైట్ కలర్ మందారాలు ఇంకా ఇచ్చుకోలేదు, pink colour, light pink colour గులాబీ, శంకు పూలు, చామంతి పూలు, తుర కారపు బంతి పూలు లేదా తురక బంతి పూలు, ఇవన్నీ దొరికినాయి మన గార్డెన్లో అయితే. చూసారు ఎంత బాగుందో బుట్ట, ఏదో బొకే ఉన్నట్టుంది కదా.
చూశారు కదా ఈరోజు మన పువ్వులు హార్వెస్ట్, అలాగే ధనియాలు చల్లుకోవటము, అలాగే మొక్కలకు వాటర్ ఇవ్వటము, వచ్చిన పని అంతా కూడా పూర్తయిపోయింది. మరి మీకు ఎలా అనిపించింది వీడియో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఏ మాత్రం అవకాశం, ఓపిక, తీరిక ఉన్నా కూడా మొక్కల్ని పెంచుకోండి, అందులో ఉన్న ఆనందాన్ని ఆస్వాదించండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.